Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. సో ఏపీలో నిన్నైతే రిజల్ట్స్ అయితే వచ్చినాయండి. కూటమి అయితే అధికారంలోకి రావడం జరిగింది. దీంతో చంద్రబాబు నాయుడు గారు అయితే మరోసారి అయితే సీఎం అయితే కానున్నారు. అయితే తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టోలో మహిళలకి, వృద్ధులకి, విద్యార్థులకి, అదేవిధంగా నిరుద్యోగులకి పలు పథకాలు అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఈ యొక్క మేనిఫెస్టోలో తీసుకొచ్చినటువంటి పథకాలు అదేవిధంగా తొమ్మిదో తారీఖున అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. సో చేసిన తర్వాత మొట్టమొదటిగా ఏ పథకం మీద సంతకం పెట్టబోతున్నారు, ఆ తర్వాత ఏ పథకాలు రాబోతున్నాయి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ముందుగా చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి బస్సు ప్రయాణం అయితే మనకి ఫ్రీ అయితే తీసుకొచ్చారండి. ఈ యొక్క పథకం అయితే అమలు చేయబోతున్నారు. మనకి తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేయగానే డిఎస్సి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో డిఎస్సిని అయితే మనకి సంతకం పెట్టి పోస్టులు అయితే రిలీజ్ అయితే చేయనున్నారండి. నిరుద్యోగులందరికీ కూడా ఇది ఒక శుభవార్తని చెప్పుకోవచ్చు. సో దాని తర్వాత మనకి బస్సు ప్రయాణం ఏదైతే ఉందో మహిళలకు సంబంధించి దాన్ని అయితే తీసుకొస్తారండి. దాని తర్వాత ప్రతి మహిళకు కూడా పదిహేను వందలు అయితే నెలకైతే పంపిణీ అయితే చేస్తారండి. అదొకటి అండి. సో తర్వాత మనకి అమ్మఒడి పథకాన్ని అయితే మనకి మార్చి తల్లికి వందనం పేరుతో అయితే పదిహేను వేలు అయితే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేలు అయితే ఇస్తున్నారండి. ఇంట్లో ఇద్దరున్నా కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తాన్నారండి. ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే కనుక ముప్పై వేలు అయితే వారికి అయితే జమ చేస్తానైతే చెప్పడం జరిగింది. సో తల్లికి వందనం పేరుతో తీసుకొచ్చే పథకం కూడా విద్యార్థులందరికీ కూడా చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. ఇక భూమి లేని వారికి రెండు సెంట్లు భూమి స్థలం అయితే ఇవ్వనున్నారండి. సో వాళ్ళకి యొక్క స్థలం అయితే పంపిణీ చేసి మళ్ళీ వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి అయితే సో దానిపైన కేంద్రం ఇచ్చేటువంటి పి ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని అయితే అప్లై చేసి లోన్ అయితే పంపిణీ చేస్తారండి. దాని ద్వారా అయితే మూడు లక్షల యాభై వేలు అయితే వీరికి లోన్ వస్తుంది. ఇల్లు అయితే కట్టుకోవడానికి అయితే వెసులుబాటు అయితే ఉంటుందండి. ఇలా పేద మధ్యతరగతి కుటుంబాలకైతే లబ్ధి చేకూరేలా పలు పథకాలు అయితే మేనిఫెస్టోలో టీడీపీ తీసుకురావడం జరిగిందండి. సో ముఖ్యంగా కూటమి అయితే అధికారంలోకి వచ్చిందండి. సో వైసీపీ ప్రభుత్వం అయితే మనకి నిన్న సీఎం జగన్ గారు అయితే ఆల్రెడీ కూడా రాజీనామా చేయడం జరిగింది. సో తొమ్మిదో తారీఖున అయితే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. సో చేసిన వెంటనే కూడా ఈ యొక్క పథకాలపైన దృష్టి సారించనున్నారండి. ఇక నిరుద్యోగులు చూసుకుంటే కనుక మూడు వేల నిరుద్యోగ భృతి అయితే తీసుకురాబోతున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగ కల్పన అయితే ఇక్కడ టీడీపీ అయితే తీసుకొస్తున్నట్లయితే పేర్కొనడం అయితే జరిగిందండి. ఇక రైతులకు చూసుకుంటే ఏటా ఇరవై వేలు అయితే వారి అకౌంట్లో అయితే వేయబోతున్నారండి. సో మనకి సీఎం జగన్ గారు అయితే గతంలో మనకి పదమూడు వేల ఐదు వందలు అయితే ఇచ్చేవారు రైతు భరోసా కింద. ఈసారి అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు అయితే ఇరవై వేలు అయితే ఏడాదికి రైతులకైతే అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారండి. ఇక వృద్ధులకు చూసుకుంటే కనుక ఇప్పుడు దాకా మూడు వేల పెన్షన్ అయితే వీరికైతే అమలు అవుతూ ఉందండి. ఇక మీద వీరికైతే నాలుగు వేల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. సో గడిచిన ఏప్రిల్ నుంచి కూడా పెన్షన్ అయితే అమలు చేస్తామని అయితే చెప్పారు. అయితే మనకి ఆల్రెడీ మూడు వేల పెన్షన్ ఏప్రిల్లో తీసుకున్నారు కాబట్టి సో దానికి సంబంధించిన ఏరియల్స్ వెయ్యి రూపాయలు ఏదైతే ఉందో ఆ వెయ్యి రూపాయలు అయితే ఇచ్చి తర్వాత నుంచి తర్వాత నెల నుంచి మనకి నాలుగు వేల పెన్షన్ అయితే ఇచ్చేయడం జరుగుతుందండి. మొత్తం మీద వృద్ధులు ఎవరైతే ఉన్నారో, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఆరు వేలు పెన్షన్ అయితే రాబోతుందండి ఇక్కడ నుంచి. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంటే పదిహేను వేలు. సో యాభై ఏళ్ళకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికైతే యాభై ఏళ్ళకే పెన్షన్ అయితే అమలు చేస్తామని అయితే చెప్పారండి. సో వీరందరికీ కూడా లబ్ధి చేకూరనుంది. నాలుగు వేలు పెన్షన్ అయితే రాబోతుంది వీరికి. సో ఇలాగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకొచ్చినట్టు మేనిఫెస్టో ఏదైతే ఉందో ఇందులో పలు పథకాలు అయితే సో తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేయగానే ఈ యొక్క పథకాలన్నీ కూడా వన్ బై వన్ రాబోతున్నాయండి. సో దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతూనే ఉంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.